ప్రతి ఒక్కరూ మనం నిజంగా ఆశీర్వదించబడిన దేవుని ప్రజలము.
우리가 알지만 정말 복이 있는 사람들입니다. 그러나 많은 복을 받고 있으면서도
కాని మనం చాలా ఆశీర్వాదాలు పొందుకుంటున్నప్పటికీ దాని విలువను మనం గ్రహించనట్లయితే అది ఒక గొప్ప సమస్య.
일상처럼 느껴버리면 이건 굉장히 참 문제가 되겠죠.
మన దైనందిన జీవితంలో జరిగే ప్రతిదానిలో దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదాలు, కృప మరియు ఆశ్చర్యాలను మనం చూడవచ్చు.
일상에 벌어지는 모든 내용들 자세히 들여다보면 너무나 놀라운 하나님의 은혜요, 또 기적이라고 말할 수 있는 일들로서 이 세계가 지금 가득 채워져 있습니다.
మనం దీనిని గ్రహించగలిగే విషయాలతో ఈ లోకము నిండియున్నది. దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదాల గురించి ఆలోచిస్తూ రండి మీకా 4వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
이런 이제 놀라운 하나님의 축복을 미가서 4장을 한번 열어보도록 합시다. 1절입니다. 말기에 여호와의 전의 산이 산들의 꼭대기에 굳게 서며 강이 산들위에 뛰어나고 민족들이 그리로 몰려갈 것이라.
అంత్యదినములలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు.
곧 많은 이방인 남이 이르기를 오라, 우리가 여호와의 산에 올라가서 야곱의 하나님의 전에 이르자.
కాబట్టి ఆ కాలమున అన్యజనులనేకులు వచ్చి, ఎక్కడా సీయోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలు వెళ్ళును.
그가 여기서 말하는 그는 하나님께서 그 도로, 즉 그 진리로 우리에게 어떻게 하신다고요?
యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన అనగా దేవుడు, ఆయన ఏమి చేయును? తన మార్గముల విషయమై మనకు బోధించును.
가르치실 것이라.
మనము ఆయన ఏమిటి త్రోవలలో నడుచుకొందము అని చెప్పుకొందురు.
우리가 그 길로 어찌해야 된다고요? 반드시 행해야 됩니다. 행하리라 하리니 이는 율법이 어디에서요? 시온에서 나올 것이요 여호와의 말씀이 예루살렘에서 나올 것임이라 하고 했습니다. 이 시온에서 하나님의 말일에 이 땅에 오셔서 친히 가르쳐 주신 율법이라고도 하고 계명이라고도 하고 언약이라고도 하고 또 하나님의 법도라고도 하는 말일에 이 땅에 친히 오셔서 가르쳐 주신 이대로 우리가 행하지 아니하면 결단코 그 어떤 사람이라 할지라도 구원을 얻을 수 있다고 했습니까?
సీయోనులో దేవుడే స్వయంగా చివరి దినాలలో ఈ భూమిపైకి రావడం ద్వారా మనకు ధర్మశాస్త్రాన్ని బోధించును. ధర్మశాస్త్రము అనునది ఆజ్ఞలు, నిబంధనలు లేక దేవుని యొక్క విధులు అని కూడా సూచించబడెను. దేవుడు అంత్య దినాలలో వచ్చినప్పుడు ఆయన మనకు బోధించిన మార్గములలో మనం నడవనట్లయితే మనం రక్షణ పొందుకోగలమా? అలా చేయకుండా ఎవ్వరూ రక్షింపబడలేరు.
얻을 수가 없습니다. 그럼 이때 오셔서 이전에 새 언약의 율법 하나님의 그 계명을 우리 자녀들에게 가르침을 주시고 일깨워 주셨는데 반드시 행해야 됩니다.
దేవుడు తన ఆజ్ఞలను మార్చబడిన మరియు నశించిన క్రొత్త నిబంధన యొక్క ధర్మశాస్త్రమును పునరుద్ధరించుటకు ఈ యుగంలో వచ్చారు. కాబట్టి ఆయన మనకు బోధించినట్లుగా మనం వాటిని గైకొనవలెను.
행하지 아니하는 가운데 갈 수 있는 천국이 아닙니다.
దేవుని బోధనలు పాటించకుండా మనం పరలోకంలో ప్రవేశించలేము.
우리는 하나님의 그 가르침대로 안식일도 은혜롭게 유월절도 은혜롭게.
దేవుడు మనకు బోధించినట్లుగా మనం విశ్రాంతి దినము మరియు పస్కాను సానుకూలంగా ఆచరించవలెను.
여러분 제가 유월절 알았습니까?
మనలో ఎవరికైనా పస్కా గురించి తెలిసియుండెనా?
새 언약 알았습니까?
మనకు క్రొత్త నిబంధన గురించి తెలిసియుండెనా? 3 మార్ల 7 పండుగల సంగతేమిటి?
370 다 알았습니까?
మనలో ఎవ్వరికీ తెలియకుండెను.
아무도 몰랐습니다. 이래도 우리들에게 가르침을 주셔서 오늘의 우리가 영원한 천국을 소망할 수 있도록 하나님께서 은혜롭고 영화로운 길을 이와 같이 만들어 주셨습니다.
మనం నిత్య పరలోక రాజ్యం కొరకు నిరీక్షించున్నట్లుగా దేవుడు మనకు ఈ బోధనలను ఇచ్చారు. దేవుడు మన కొరకు ఈ అందమైన మరియు మహిమగల మార్గాన్ని తెరిచారు.